మీరు బయట కంట్రీస్కి వెళ్ళి చదువుకోవాలనుకుంటే ఆ, మేము హెల్ప్ చేస్తాం వాటికి, ఆ కంట్రీస్ కోసం అనేసి. అది యూఎస్ కానీ, యూకే కానీ, యూరోప్ కానీ, ఏదైనా కంట్రీస్. సో స్టూడెంట్స్ కొంతమంది అండర్ గ్రాడ్యుయేషన్కి వెళ్దాం అనుకుంటారు, బ్యాచిలర్స్ చేస్తాకి, కొంతమంది మాస్టర్స్ చేద్దామని వెళ్తారు, కొంతమంది పిహెచ్డి చేద్దాం అనుకుంటారు. సో వాళ్ళకు వచ్చిన అకాడమిక్స్ పర్సంటేజెస్ బట్టి, తర్వాత వాళ్ళకి వచ్చిన బడ్జెట్, నాకు ఇంతలోనే కావాలి అనుకుంటే అలా. సో కొన్ని కంట్రీస్, యుఎస్, యూకే అనుకోండి, ఫీజెస్ ఉంటాయి. కొన్ని కంట్రీస్ లైక్ జర్మనీ, ఫిన్లాండ్, ఆ కంట్రీస్లో ఫీజెస్ తక్కువ ఉంటాయి. సో స్కాలర్షిప్స్ ఉంటాయి మళ్ళీ, ప్లస్ పర్సంటేజెస్ బాగున్నాయి అనుకోండి మీవి, సో అప్పుడు స్కాలర్షిప్స్ మీకు అప్లై, మేము అప్లై చేస్తాం మీకు స్కాలర్షిప్స్.
మీ ద్వారా.
మా స్కాలర్షిప్స్ వస్తాయి. సో స్కాలర్షిప్స్ వల్ల ఇంకా తగ్గిపోతుంది మీ fees. Months to eight months before apply చేశారనుకోండి, there are universities where education is free కంప్లీట్గా. సో కానీ ఏంటంటే మనం ముందులో అప్లై చేసుకోవాలి. దానికి కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయి. పర్సంటేజ్ ఎంత ఉండాలి, ఐఎల్టీఎస్ ఎంత ఉండాలి, ఇవన్నీ మనం మీట్ అయ్యామనుకోండి, మీకు ఇన్ఫ్యాక్ట్ మొత్తం ఫీజ్ వేవర్ ఉంటుంది. ఓన్లీ మనం చూసుకోవాల్సిందంటే లివింగ్ ఎక్స్పెన్సెస్, ఉంటాకి అక్కడ ఫుడ్, అకామిడేషన్ ఒక్కటే మనం చూసుకోవాలి. మిగతాదంతా కూడా యూనివర్సిటీలో అయిపోతుంది.
ఈ కంపెనీ వచ్చేసి స్టూడెంట్స్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది, దాని గురించి కొంచెం ఎక్స్ప్లెనేషన్.
షూర్. సో మా కంపెనీ ఏంటంటే, స్టూడెంట్స్ ఎవరైతే బయటికి వెళ్ళి చదువుకుందాం అనుకుంటున్నారో, it can be U S, U K, Australia, Canada, యూరోప్లో. సో వాళ్ళకి ఎలా అప్లై చేయాలి యూనివర్సిటీస్కి, వాళ్ళకి కరెక్ట్ యూనివర్సిటీ ఏంటిది, వాళ్ళకి ఏ కోర్స్ అయితే ఫ్యూచర్లో యూస్ఫుల్ ఉంటుంది, ఇలాంటి గైడెన్స్ మేము ఇస్తాం. సో ఎగ్జాంపుల్, ఒక స్టూడెంట్ వచ్చారు, వాళ్ళు ఫార్మసీ ఇక్కడ చదువుకున్నారు, వాళ్ళకి రైట్ కోర్సెస్ ఏంటి, ఆప్షన్స్ ఏమున్నాయి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఆప్షన్స్ ఇస్తాం మనకి. అండ్ మేము ఏ స్టూడెంట్ కూడా ఫోర్స్ చేయం, అంటే ఈ ఇక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళమనేసి. మనం ఓన్లీ వాళ్ళకి గైడ్ చేస్తాం. We are like a mentoring company అనమాట. సో వాళ్ళకి అడ్మిషన్స్ దగ్గర నుంచి, యూనివర్సిటీ నుంచి ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత వాళ్ళకి స్కాలర్షిప్స్ ఉంటాయి. చాలా వరకు స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ ఎలా రావాలి, స్కాలర్షిప్ వచ్చిన తర్వాత లోన్కి ఎలా అప్లై చేయాలి, ఎడ్యుకేషన్ లోన్స్కి హెల్ప్ చేస్తాము, తర్వాత వీసా ప్రాసెసింగ్ హెల్ప్ చేస్తాము. సో గైడెన్స్ అనేది రైట్ ఫ్రమ్ అడ్మిషన్స్ దగ్గర నుంచి వాళ్ళు అక్కడ వెళ్ళే వరకు కూడా మేము గైడ్ చేస్తాం.
సార్, మీకు ఎంతమంది కన్సల్ట్ అయినారు ఈ యువత మీకు?
ఎంతమంది, సారీ?
అంటే ఎంతమంది మీకు కన్సల్ట్ అయినారు స్టూడెంట్స్?
ఓకే, ఈ దాంట్లో అట్లీస్ట్ ఒక ఇరవై ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వచ్చారు. సో వాళ్ళకు కూడా చాలా కొత్త ఉంది. వాళ్ళకి కొంతమందికి ఆల్రెడీ అవగాహన ఉంది ఎలా చేయాలి ఏంటి అనేసి. వాళ్ళకి యూనివర్సిటీస్ ఏమున్నాయి అవి ఐడియా లేదు. సో అగ్రికల్చర్, ఈరోజు ఒక స్టూడెంట్ వచ్చారు, అగ్రికల్చర్ బీఎస్సీ చదివాడు ఇక్కడ. అండ్ అగ్రికల్చర్ రిలేటెడ్ కోర్సెస్ బయట ఏది బాగుంటుంది అనేసి అడుగుతాకు వచ్చారు. సో ఆ అబ్బాయికి we guided him that కొన్ని యూనివర్సిటీస్ ఈ కన్ యూకేలో ఉన్నాయి, కొన్ని యూనివర్సిటీస్ ఐర్లాండ్లో ఉన్నాయి, కొన్ని యూనివర్సిటీస్ యూరోప్లో ఉన్నాయి. సో ఫీజెస్ తక్కువ ఎక్కువ ఉంటాయి, ఆపర్చునిటీస్ ఏముంటాయి, కోర్స్ అయిపోయిన తర్వాత అక్కడ ఎన్ని ఇయర్స్ ఉండొచ్చు, యూనివర్సిటీస్కి ఎలా అప్లై చేయాలి, అవన్నీ గైడ్ చేస్తాం.
అంటే సార్, ఒక పర్సన్స్ మిమ్మల్ని కన్సల్ట్ కావాలంటే ఏ విధంగా కన్సల్ట్ కావాలి?
సో మన మాకు వచ్చే స్టూడెంట్స్ మోస్ట్లీ అందరు కూడా ఆన్లైనే ఉంటారు. సో ఆఫీస్కి వచ్చే అవసరం అనేది లేదు. సో మా వెబ్సైట్ ఉంది, మా ఇన్స్టాగ్రామ్ ఉంది, మా ఫేస్బుక్ ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది. సో స్టూడెంట్స్ ఎలా ఎలా అప్రోచ్ అయినా కూడా ఓవర్ the phone counsel చేస్తాము, లేకపోతే జూమ్ మీటింగ్స్ కండక్ట్ చేస్తాము, వెబినార్స్ కండక్ట్ చేస్తాము. స్టూడెంట్స్ యూనివర్సిటీస్కి వెళ్తాము, కాలేజెస్కి వెళ్తాము. సో మా company we call a mentoring company, we're not a consulting company. So మేము ఓన్లీ మెంటర్ చేస్తాం, వాళ్ళకి రైట్ డైరెక్షన్ చూపిస్తాం ఎలా ఎలా.
ఇంకా ఏమైనా తెలియజేయాలనుకున్నారా సార్?
తెలియాలంటే సి ఆపర్చునిటీస్ ఇండియాలో అక్కడ ఉన్నాయి. బట్ చాలామంది స్టూడెంట్స్ ఇప్పుడు ఒక లాస్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్ నుంచి అబ్రాడ్ ఎందుకు వెళ్దాము అనుకుంటున్నారు అంటే ఒక ఎక్స్పోజర్ కోసం. సో అక్కడ ఏమవుతుందంటే ఒక క్లాస్ రూమ్లో స్టూడెంట్స్ are from ఒక ట్వంటీ థర్టీ you countries నుంచి ఉంటారు. సో మనం ఇంటరాక్ట్ చేసేటప్పుడు కాలేజ్లో చదువుకునే దానికన్నా పక్కన వాళ్ళతో ఇంటరాక్ట్ చేస్తే వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకుంటాం. Because వాళ్ళు వచ్చిన బ్యాక్గ్రౌండ్ వేరే, ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వేరే, కల్చర్ వేరే. సో అవన్నీ కూడా మనకి తెలుస్తాయి. సో ఇండియాకి వాపస్ వచ్చినప్పుడు ఇప్పుడు ఇండియాలో కూడా చాలా మల్టీనేషనల్ కంపెనీస్ ఉన్నాయి. Companies like Google or Facebook or Tesla and all these companies are from different countries. So వాళ్ళు when they come and work in this culture చాలా ఈజీ ఉంటుంది, కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. ట్యూషన్ ఫీజెస్ అనేది యూనివర్సిటీ బట్టి కంట్రీ బట్టి చేంజ్ అవుతుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ యూఎస్ అనుకోండి, there are universities with ten lakhs per annum నుంచి ఫిఫ్టీ ల్యాక్స్ పర్ యానమ్ కూడా ఉంటాయి. సో యూనివర్సిటీ ర్యాంకింగ్స్ తర్వాత రిక్వైర్మెంట్స్ బట్టి ఫీజెస్ చేంజ్ అవుతుంటాయి. సో మనం కన్సిడర్ చేసుకోవాల్సిందంటే ఒక్కొక్క స్టూడెంట్కి ఒక్కొక్క బడ్జెట్ ఉంటుంది, ఒకటి ఎఫోర్డ్ చేయగలుగుతారు. కొంతమంది స్టూడెంట్స్కి ఏమంటే యూనివర్సిటీ నాకు ఇంపార్టెంట్, నాకు ఫీజు అనేది not important అంటే we will guide them accordingly.
అంటే సార్, ప్రభుత్వం నుంచి సబ్సిడీస్ కానీ వస్తుంటాయా మన రాష్ట్ర ప్రభుత్వం?
అంటే సార్ ఎలా అంటే స్కాలర్షిప్స్ అనేవి ఉన్నాయి, గవర్నమెంట్ స్కాలర్షిప్స్ ఉన్నాయి, యూనివర్సిటీ స్కాలర్షిప్స్ ఉన్నాయి, తర్వాత ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి. సో ఈ స్కాలర్షిప్స్ అనేది ఎవ్రీ కంట్రీకి ఉన్నాయి. ఇండియాలోనే కూడా చాలా డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి ఈ స్కాలర్షిప్స్ ఇచ్చేది. బట్ అన్నిటికీ ఒక డెడ్ లైన్ ఉంటుంది అండ్ ఒక టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. సో యాజ్ ఎ స్టూడెంట్ అనేది మనం వాళ్ళకి ఎగ్జాక్ట్గా ఇది స్కాలర్షిప్, ఇది అప్లై చేస్తే మీకు ఇంత వస్తుంది అని గైడ్ చేసుకోగలిగితే then వాళ్ళకి చాలా, I mean అది two thousand or two lakh rupees నుంచి టెన్ ల్యాక్స్ రూపీస్ అయినా లేకపోతే ఫుల్ ఫీజ్ వేవర్ కూడా వస్తుంది. బట్ మన మనం ఏంటంటే స్టూడెంట్కి చెప్పాలి రైట్ టైంలో అప్లై చేయాలి అనేసి. ఈ అప్లై చేస్తే వాళ్ళకి ఆ స్కాలర్షిప్. మార్క్స్ ఎలా అంటే ఇప్పుడు ఒక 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 స్టూడెంట్కి సెవెంటీ అబోవ్ ఉంది ఆర్ సెవెంటీ ఫైవ్ అబోవ్ ఉంది, డిస్టింక్షన్ ఉంది.
Percentage.
అండ్ ఆ అబ్బాయి ఆర్ అమ్మాయి along with studies extra curricular activities చేశారు, ఒక పేపర్ ప్రజెంట్ చేశారు, లేకపోతే ఒక స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేశారు, ఒక they have a background. So అలాంటి వాళ్ళకి ఆబ్వియస్లీ ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది because they have exposure. కొంతమంది ఉంటారు students who have only sixty percent. So sixty percent అంటే average students, first class. So వాళ్ళకి ఏంటంటే స్కాలర్షిప్స్ అనేది ఆ రేంజ్లోనే మనం చూడగలుగుతాం.
Okay sir.
సో కొంతమందికి పర్సంటేజ్ తక్కువ ఉంటాయి, around fifty five fifty five నుంచి సిక్స్టీ మధ్యలో ఉంటుంది.
Sixty percent.
So అలాంటి వాళ్ళకు కూడా మేము ఎలా గైడ్ చేస్తామంటే, స్టేట్మెంట్ ఆఫ్ పర్పస్ తర్వాత మోటివేషన్ లెటర్ రాసేటప్పుడు నీట్గా వాళ్ళు అచీవ్ చేసింది ఇప్పుడు వరకు, పర్సంటేజెస్ తక్కువ ఉన్నా కొంతమంది అవుట్ ఆఫ్ అకాడమిక్స్ చాలా బాగా చేసి ఉండొచ్చు, అవన్నీ ఇంక్లూడ్ చేసి ఒక మోటివేషన్ లెటరు, ఒక స్టేట్మెంట్ ఆఫ్ పర్పస్ ఇవన్నీ రాసి మంచిగా యూనివర్సిటీ ప్రజెంట్ చేస్తే then scholarship వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
Okay sir.